పరలోక తండ్రి, నాకు నీ కృప అవసరమని అంగీకరించి వినమ్ర హృదయంతో నీ సన్నిధికి వచ్చాను. నా గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నిటినీ నీవు తెలిసినవాడివి. అయినప్పటికీ నీవు నన్ను నిత్య ప్రేమతో ప్రేమించుచున్నావు. ఈ రోజు నేను నీ వైపు తిరగాలని నిర్ణయించుకున్నాను. యేసుక్రీస్తు నీ కుమారుడు అని నేను విశ్వసిస్తున్నాను. ఆయన నా పాపాల కొరకు సిలువపై మరణించి మూడవ రోజు లేచి నాకు నూతన జీవం ఇచ్చినవాడు. దయచేసి నా అన్ని పాపాలను క్షమించి నా హృదయాన్ని శుద్ధి చేసి నన్ను కొత్త సృష్టిగా మార్చుము. ప్రభువైన యేసయ్యా, నా జీవితంలోకి రమ్ము, నా రక్షకుడుగా మరియు ప్రభువుగా నిలువుము. పరిశుద్ధాత్మతో నన్ను నింపు, నీ సత్యములో నన్ను నడిపించు, ప్రతిరోజు నీ వాక్యానుసారం జీవించడానికి శక్తిని ప్రసాదించు. నీవు ప్రేమించినట్లే నేను ప్రేమించుటకు, నీవు క్షమించినట్లే నేను క్షమించుటకు, నీ శిష్యునిగా నమ్మకంగా నడచుటకు నన్ను నేర్పించు. నా గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నిటినీ నీ చేతుల్లో పూర్తిగా అప్పగిస్తున్నాను. నా జీవితం నీ కృపకు సాక్ష్యంగా ఉండి నీ పవిత్ర నామానికి మహిమ తీసుకురాగాక. ఇది శక్తివంతమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాను. ఆమేన్.